గులాబీ సైనికులు, పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు, అట్లాగే మీ అభిమాన నాయకుడు స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావు గారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, పదకొండు నెలలైంది. పదకొండు నెలలైనా కానీ మీ అందరికీ కూడా దమ్మపేట మండలానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. చాలా ధైర్యవంతులు మీరందరూ కూడా. ఎందుకంటే మీ దగ్గర ఎమ్మెల్యేకి సొంత మండలం, మంత్రి గారికి కూడా సొంత మండలం. ఇవాళ ప్రభుత్వం చూస్తూ ఉంటే నిజంగా మరి చిలిపి చేష్టలు, గవర్నెన్స్ మీద దృష్టి పెట్టే పరిస్థితి లేదు. కానీ టైంపాస్ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు, చిల్లర మాటలతోని టైంపాస్ చేస్తూ ఉన్నటువంటి విషయం ఎట్లా ఉన్నదంటే, ఈ ప్రభుత్వానికి ప్రజల జీవితాలతోని ఆడుకుంటా ఉన్నారు. ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక్క సెక్షన్ కానీ ఈ పదకొండు నెలల్లో ఏమైనా చేసిర్రంటే చేసింది ఏది లేదు, శూన్యం. కానీ అప్పు మొత్తానికైతే అయింది. ఇప్పుడు నిన్ననో మొన్ననో ఒక పదకొండు వేల కోట్ల అప్పు తీసుకున్నట్టున్నారు. దాంతో తొంభై వేలు దాటుతా ఉంది. తొంభై వేల కోట్ల పైచిలకు అప్పు చేసిండ్రు. అప్పు చేసి మరి వాళ్ళు పింఛన్లు ఇస్తా ఉన్నారు, జీతాలు ఇస్తా ఉన్నారు తప్ప మార్పు అయితే ఏం లేదు. మార్పు ఏమొచ్చింది అంటే మనమేమో నిలబెట్టినాం, మనం కుటుంబాలను నిలబెట్టినాం, ప్రాజెక్టులు కట్టినాం, అనేక కాలేజీలు కట్టినాం, జిల్లా కలెక్టరేట్లు కట్టినాం, కొత్త ఎస్పీ ఆఫీసులు కట్టినాం. మీ దమ్మపేటకి కోర్టు కూడా వచ్చింది, కోర్టు కూడా వచ్చింది. మరి అన్ని కార్యక్రమాలు మనం చేసి ప్రజల అవసరాలను తీర్చినాం. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ కూడా ప్రజలకు చేరువ కావాలి అని చెప్పేసి కొత్త మండలాలు, కొత్త వ్యవస్థని సృష్టించినాం మనం. పంచాయతీల దగ్గర మొదలు పెడితే మండలాలు, డివిజన్లు, రెవెన్యూ డివిజన్లు, కొత్త జిల్లా ఆఫీసులు, ప్రజల దగ్గరికి పోవాలి అని చెప్పే ఆలోచనతో మనం అంతా కూడా ఒక నూతన అధ్యయనానికి మనం నాంది పలికినాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కొన్ని రోజుల్లో జిల్లాలన్నీ రద్దు చేస్తామని రకరకాల హామీలు ఇచ్చిన వాళ్ళు. అది నేలక తాటిమట్ట, లేకపోతే రేవంత్ రెడ్డి గారు అధికారమే ధ్యేయంగా ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు. ఇవాళ చేతగాక, అనుభవం లేక, చేసే దమ్ము లేక ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నటువంటి తరుణం మనం చూస్తూ ఉన్నాం. ఇక రాగానే కాళేశ్వరం కూలిపోద్ది, కాలిపోద్ది, ఓ గందరగోళమైంది, అది ఎన్ని లక్ష కోట్లు అయితే లక్ష కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి సోదరిమణులు ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారో, మంత్రుల ఫ్యామిలీలు, అట్లనే ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ అందరు కూడా కాళ్ళు మొక్కాలి నిజంగా. ఎందుకంటే కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడైతే కేసీఆర్ గారు ఏం పథకం పెడతాడా, ఏ డెవలప్మెంట్ జరుగుద్దా, ఎటువంటి వార్త బయటకు వస్తుందా అని చెప్పేసి వినేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈరోజు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే కుటుంబ సభ్యులు వీళ్ళ తిట్లు తిడతా తిడతా ఉంటే, ప్రజలు తిడతా ఉంటే తట్టుకోలేక చెవులకి దూదులు పెట్టుకొని స్విచ్ ఆఫ్ చేసుకుంటారు ఫోన్లు మొత్తం కూడా. వినలేకపోతారు వాళ్ళు కూడా, కుటుంబ సభ్యులే వినలేనటువంటి పరిస్థితి. ఇక మొత్తం యావత్తు ఈ రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఎట్లయిందంటే కాంగ్రెస్ పార్టీకి ఆక్సిజన్ లాంటిది, సంజీవని చెట్టు, సంజీవని లెక్క అయిపోయింది. ఇక్కడ మహారాష్ట్రకు మూటలు మోయాలి, ఢిల్లీకి మూటలు మోయటం కోసం మన ప్రధానమంత్రి స్వయాన మాకు ప్రకటించిండు, చూసిండ్రుగా మీరందరూ కూడా, ఆర్ఆర్ ట్యాక్సీ. మరి ఈ ఢిల్లీకి మూటలు మోసేటువంటి పనులనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇక ఇక్కడ నుండే జీవం మళ్ళీ, లేకపోతే లేదు. యావత్ దేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, మీకు అందరికీ తెలుసు. కేవలం మూడు రాష్ట్రాలలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మూడు రాష్ట్రాలలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఉంది. దాంట్లో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రం. ఇక కర్ణాటకలో ఫస్ట్ అక్కడ ఐదు హామీలు ఇచ్చిర్రు. అక్కడ ఐదు హామీలు ఇచ్చి చేతగాక ఏం చేయాలో అర్థం కాక స్వయాన శాసనసభలోనే గంజాయి పండించుకోండి రైతాంగం అని చెప్పేసి ప్రకటించారు. మీరందరూ చూసే ఉంటారు, నిజమే, వాస్తవం అది. గంజాయి పండించుకోమని చెప్పారు. ఇక అంటే ఈ దేశాన్ని ఏ ఏం చేద్దామని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆలోచిస్తూ ఉంది. మనందరం ఒకసారి ఆలోచించాలి. కర్ణాటకకు వస్తేనే వాల్మీకి కార్పొరేషన్ నుండి నిధులు మొత్తం డైవర్ట్ చేసి ఇక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో వాడుకున్నటువంటి పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే మూసీ నది పేరుతోని, అసలు మూసీ నది ఎవడు అడిగిండండి? అసలు అసలు అడిగినోడు ఎవడన్నా ఉన్నాడా? మూసీ నది కావాలని అడిగినోడు ఉన్నాడా? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ కొత్త ప్రభుత్వం ఏర్పడినాడే కాంట్రాక్ట్ కంపెనీలు పుట్టగొడుగులు లెక్క పుట్టొచ్చినాయి మొత్తం. అనుభవం లేదు, ఏది లేదు. అటువంటి కంపెనీలకి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు. మరి ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉంటే మరి బీఆర్ఎస్ పార్టీగా కొట్లాడి అనేక మంది విద్యార్థుల ప్రాణత్యాగాలతోని మన నాయకుడు కేసీఆర్ గారు కూడా చావు నెలలో చావు నోట్లో తలబెట్టి మళ్ళీ బతికి బయటపడ్డటువంటి పరిస్థితులు మనంతా చూసినాం. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ప్రాణత్యాగాలు చేస్తే ఏర్పడ్డటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన పైన ఉన్నది. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న పద్నాలుగు సంవత్సరాల పాటు మలిదశ ఉద్యమంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఆగం చేస్తా ఉంటే మనం చూస్తూ ఊరుకుందామా అని చెప్పేసి ఒక్కసారి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అందుకని మనందరం ఐక్యతతోనే ఐకమత్యంగా ఉండి ఒక సమన్వయంతో ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు తలెత్తకుండా మన పార్టీలో అందరం కలిసి సమన్వయంతో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎక్కువ ఉరుకుతా కదా నాకు చేతనైద్దని చెప్పేసి నేను ఉరుకుతే కాదు, ప్రతి ఒక్కరం కింది స్థాయి నుండి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ అన్నిటి కూడా పునర్నిర్మాణం చేసుకొని ఈ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, రైతాంగ వ్యతిరేక నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, కార్మిక వ్యతిరేక నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, ఉద్యోగ వ్యతిరేక నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, ఇటువంటి అన్నింటిని కూడా ప్రజాక్షేత్రంలో ఎండగట్టి ప్రజాక్షేత్రంలో ప్రజల్ని చైతన్యపరిచేటువంటి బాధ్యత ప్రధానంగా మనం తీసుకొని తిరుగుబాటు అనేది కింది స్థాయి నుండే మనం మరి ప్రజల్ని సంసిద్ధం చేసేటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మనం ముందుండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈ చిన్న చిన్న విషయాలకి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు మన యుగేందర్ గారు చెప్తూ కొంతమంది భయపడి బయటికి రాలేదని చెప్పేసి, భయపడుతూ బతుకుతే ఎన్ని రోజులు బతుకుతాం, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టుగా ధైర్యంగా ముందుకు రావాలి. మనం తప్పు చేస్తే కదా, మనం తప్పు చేస్తే భయపడాలి. మనమే మానభంగమో కూని కోరేదైనా చేస్తే మనం భయపడాలి తప్ప ప్రజల పక్షాన్ని నిలబడితే ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందనో జైల్లో పెడుతుందనో అనుకుంటే మనం లీడర్ కాలేము. మనం ప్రజల పక్షాన మన తెలంగాణ ప్రజలు మన ప్రశ్నించ ప్రశ్నించే బాధ్యత మన పైన పెట్టినారు కాబట్టి తప్పకుండా మనం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు, దాంట్లో ఫోర్ ట్వంటీ అంశాలు ఉన్నాయి దాంట్లో. మరి ఫోర్ ట్వంటీ అంశాలు అమలు చేసేంత వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి మరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితులల్లా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి యూట్యూబ్ని నమ్ముకొని అనేక అబద్ధపు మాయమాటలు మరి బీఆర్ఎస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసినటువంటి విషయాన్ని మర్చిపోయి ఇవాళ సోషల్ మీడియాలో మన కార్యకర్తలు ఎవరో పోస్ట్ చేయగానే మరి వాళ్ళంతా పోలీస్ స్టేషన్కి పిలిపేయడం, కేసులు పెడదాం అని చెప్పి బెదిరియటం, అట్లాగే మొన్న రెండు మూడు మీటింగులలో కూడా ఆ రోజు చిన్న చిన్న పేపర్లు యూట్యూబ్ ఛానళ్లతోనే ఆధారపడి అబద్ధాలు చెప్పించి ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వార్నింగ్ ఇస్తా ఉన్నారు. మీ మిత్రులు కూడా గమనించాలి, బిడ్డ ఎవరైనా ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తే పాతాళానికి తొక్కుతా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తా ఉన్నారు. పత్రికలలో వచ్చి వాయిస్ డైరెక్ట్ మాట్లాడిందే మీరందరూ వినాలి, ఈయనే ఉంటారు, మీరందరూ కూడా విన్నరు, మీరంతా విఘ్నులు, మీరందరూ కూడా చదువుకున్నటువంటి చైతన్యం ఉన్నటువంటి మరి కలం చేతబట్టి సమాజానికి మీరు కూడా తోడుగా మరి ఈ దేశం ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా మీరు కూడా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులల్లా అహంకారంతో తొక్కి పడేసి మళ్ళీ నేను భయభ్రాంతులతో గురి చేసి మళ్ళీ నేను ఈ రాజ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి విధంగా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి పోతా ఉంటే మరి ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి పత్రికలు మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి మరి మీ రాతలు ఉపయోగపడాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఇటువంటి సందర్భంలో ఈ చిల్లర చేష్టలకి వాళ్ళేదో బెదిరిస్తే మనం భయపడి పారిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఉద్యమం నుండి వచ్చింది, జైళ్ళు కొత్త కాదు, కేసులు కొత్త కాదు మనకి. ఇక్కడ మెచ్చ నాగేశ్వరరావు గారు మీకు అండగా ఉన్నారు. అట్లా ఇంకా సీనియర్ నాయకులు మీ మీ గ్రామ స్థాయిలో సీనియర్ నాయకులు ఉన్నారు. ఇంకా ఇబ్బంది అయితే నేను ఎప్పుడు నాకు ఫుల్ టైం, నాకేం పని లేదేం లేదు, నేను పూర్తి కాలం పార్టీ కోసం పార్టీ వర్కర్గానే ఉన్నా. నేను మీరు ఎప్పుడు పిలిచినా స్టేషన్కి రమ్మన్నా ఆ ఇబ్బంది అటువంటి ఇబ్బందులు వస్తే నేను స్టేషన్కి వచ్చి కూర్చోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇంకా అంతకంటే తీవ్ర స్థాయిలో ఇంకా ఇబ్బందులు తలెత్తితే రాష్ట్ర స్థాయి నుండి కూడా మన నాయకుల్ని రప్పించేటువంటి దమ్మున్నది, ధైర్యం ఉన్నది, కార్యకర్తల్ని కాపాడుకునేటువంటి దమ్ముంది. మీరు ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు అని చెప్పేసి భవిష్యత్తులో రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ గారే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకు ఇంత ధైర్యంగా చెప్తా ఉన్నాం అంటే ఏ వర్గాన్ని కూడా మనం వదిలిపెట్టలే. కేసీఆర్ గారు మనకు ఒక మాట చెప్పిండు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంచు నాదే అని చెప్పేసి ఎట్లయితే ప్రకటించారో ఆ విధంగా వెనుకబడినటువంటి ప్రతి వర్గానికి, కులం అందరికీ ఏది చేయాలనో ఆలోచించి ఆ విధంగా అన్ని వర్గాల్ని హక్కున చేర్చుకున్నటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. ఇలా రైతాంగం అయితే విలవిల్లాడిపోతా ఉన్నారు. మరి రైతు భరోసా, మేము రైతు బంధు ఇస్తా ఉంటే ఆ రోజు మన రైతు బంధు పదివేలు ఇస్తా ఉంటే జనాలు ఏమనుకున్నారయ్యా అంటే నాకు పదివేలు కేసీఆర్ గారు ఇచ్చే జేబుల్లో ఉంటే వీడు ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తారంటారు కదా అని చెప్పేసి అనుకున్నారు. అట్లాగే రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. రైతు కూలీలకు పన్నెండు వేలు వస్తాయని చెప్పేసి వాళ్ళు ఆశపడ్డారు. కేసీఆర్ గారు రైతులకే ఇస్తా ఉన్నాడు కదా, మరి కేసీఆర్ గారు పన్నెండు వేలు మరి మాకిస్తానంటా ఉన్నాడు కదా అని చెప్పేసి రైతు కూలీలు ఆశపడ్డారు. కూలికి పోతే పన్నెండు వేలు వస్తాయి, రైతు కూలీలకు పన్నెండు వేలు వస్తాయి, మహిళా సోదరులు ఉంటే ఇరవై ఐదు వందలు వస్తాయి, ఎవరన్నా వృద్ధులు వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటే నాలుగు వేలు వస్తాయి, రెండు వేలే ఇస్తా అంటే కేసీఆర్ గారు అనుకున్నారు. చదువుకున్న పిల్లలు, డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉంటే మరి యాభై వేలు వస్తాయి అనుకున్నారు, పీజీ చదివితే లక్ష రూపాయలు వస్తాయి అనుకున్నారు, పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు వస్తాయి అనుకున్నారు. ఇక రైతులు పదిహేను వేలు వస్తా ఉన్నాయి కదా అనుకున్నారు. ఇట్లా రకరకాలుగా ఆశపడి పెళ్లి చేసుకుంటే తులం బంగారం వస్తుందని చెప్పారు. ఇక తులం బంగారం ఎక్కడ పోయింది, రైతు భరోసా ఎక్కడ పోయింది? ఇన్ని మాటలు మాట్లాడి మాయ మాటలతోని ఒడ్డెక్కిన తర్వాత బస్సు పెట్టిర్రు, ఫ్రీ బస్సు అని చెప్పి బస్సు పెట్టిర్రు, తన్నుకొని సావండి అన్నారు. దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేయలే. భవిష్యత్తు కాలంలో ఆర్టీసీ కూరుకుపోతా ఉంది. ఇక ఆర్టీసీ అనేది మనకు కనిపిస్తుందో కనిపించదో అనేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఆర్టీసీ మొత్తం అప్పుల పాలైపోతుంది, మెయింటెనెన్స్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు ఆర్టీసీకి. మరి ఆ స్థాయికి తీసుకొచ్చారు, ఆ మెయింటెనెన్స్ లేదు. తర్వాత దానికి తగిన ఏర్పాట్లు చేయకుండా జెండా ఊపిరి తన్నుకొని సావండి మీరు అని చెప్పేసి మనం మనం తన్నుకొని వస్తా ఉంటే చక్కగా హ్యాపీగా ఇతర దేశాలు తీసుకుపోతా ఉన్నారు. దేశాలు తిరగటానికి టూర్లు పోతా ఉన్నారు మంత్రులంతా. టూర్లు దొరకటానికి మంత్రి మొన్న ఒక మంత్రి పోయిండు, మన జిల్లా మంత్రి పోయి ఏం చేసిండే, సియోల్లో బాంబులు పేలుతా ఉన్నాయి, మామూలు బాంబులు కావు ఆటం బాంబులు అని చెప్పేసి ప్రకటించారు. ఏమన్నా విఘ్నత ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి మంత్రులు ఎవరైనా మాట్లాడేటువంటి మాటలా నిన్ను అరెస్ట్ చేస్తాను మెచ్చ నాగేశ్వరరావు గారు రేపని చెప్తారు ఎవరన్నా? చెప్తారా అండి ఎవరన్నా? తప్పు చేస్తే చట్టం తన పని తను చేసుకుపోతే, చట్టానికి ఎవరు కూడా చుట్టం కాదు, తన పని తను చేసుకుపోతుంది. తప్పు చేస్తే రేగా కాంతారావు అయినా, కేటీ రామారావు గారైనా, కేసీఆర్ గారైనా, మెచ్చ నాగేశ్వరరావు గారైనా, అదే మాట్లాడినటువంటి మంత్రి అయినా కానీ ఎవరైనా కావచ్చు, అందరికీ చుట్టం కాదు. చట్టం అనేది చట్టం తన పని తను చేసుకుపోతుంది. తప్పు చేసిన వారు కటకటాలు జైలుకు పోవాల్సిందే. ఇక రాజకీయ కక్షతో చేస్తే మనం చేసేది ఏం లేదు. మరి ఇటువంటి పరిస్థితులల్లా బాంబులు పేలుతాయి, ఈ బాంబులు పేలుతాయి, ఇప్పుడు రేపు మిస్ అయిపోయింది, రేపు పేలుతాయి అని అంటా ఉన్నారు. మళ్ళా అయిపోయా ఏమైనా అంటే లాస్ట్కి శివ టపాకాయలు లేక తుస్సు అన్నాయి కథం. అవి తుస్సు అన్నా ఏం చేయాలని అర్థం కావట్లే. ఏమైందంటే రాజుపాకాల మన కేటీ రామారావు గారి బావమరిది ఓ కొత్తిల్లు కొన్నారు, కుటుంబానికి దావత్ ఇయ్యలేదని చెప్పేసి మొన్న దీపావళి పండుగ రోజున బంధువులు అందరూ కూడా పిలుచుకొని అంటే ఆడ కేటీ రామారావు గారు ఉన్నారేమని చెప్పేసి అక్కడికి పోయి డ్రగ్ వీళ్ళ ప్యాకెట్లు పెట్టుకొని పోయారు, జేబులలో పెట్టుకొని పోయారు అధికారులు. చెప్తే రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు గంజాయిని తర్వాత డ్రగ్ ప్యాకెట్లు జేబులో పెట్టుకొని పోయినరు, జాగిలాలను పట్టుకొని పోయినరు ఆడికి. అది ఇక్కడ కూర్చున్నాం మనం, ఇక్కడ ఏముంది ఏడ మెచ్చ నాగేశ్వరరావు గారు పప్పు భోజనం పెడితే ఇవాళ ఇప్పుడే చెప్పిండ్రు. మరి మనం అనేది కార్తీక మాసం అని చెప్పి ముందే చెప్పిండు. వనభోజనాలకు వచ్చినట్టు వచ్చి ఉన్నాడు కానీ మరి వనభోజనాలు భోజనం పెడతలే, కార్తీక మాసం భోజనం పెడతా ఉన్నాడు. ఇక్కడ కూర్చున్నాం మనం వచ్చి, అరే అధికారులు వచ్చేసి గంజాయి మూటలు పట్టుకొని వచ్చి పక్కన పడేసి పట్టుకుంటే మనం ఏం చేస్తామండి? కక్షపూరితంగా చెప్పండి. రేవు పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అని చెప్పేసి ఓ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మరిగా పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకి అయితే ఇంకా కోపం పోలే మన మీద. వాడెవడో చెప్పిండు, వీడెవడో చెప్పిండు, ప్రకటిస్తూనే ఉన్నారు అసలు తీరా చూస్తారు. ఇగో ఈ నాగమ్మ నక్క కంటే ఇంకా పెద్ద వాళ్ళు ఏజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు అందులో. ఇక అట్లాంటి వాళ్ళు అందరూ రేవు పార్టీలు పోతారా? ఒక్కసారి అనుకుందాం మనం అంతా కూడా. ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తీరా చూస్తారు కొండందవి ఎలకని పెట్టినట్టు అయిపోయింది ఇలా కథ అంతా. ఆ తుస్సు మనది, ఆ బాంబు తుస్సు అనేది ఆడ కేటీ రామారావు గారు లేనే లేరు. ఆడికి పోయి ఈయన వేరే ప్రోగ్రాం చూసుకొని వస్తారు, ఇంటికాడ ఈ ఎక్సైజ్ పోలీసు వాళ్ళందరూ ఇంటికాడ ఏం పని అండి? మన ఇళ్ళ దగ్గర ఎక్సైజ్ పోలీసు వాళ్ళకి ఏం పని అండి? మన గుడుంబ కొట్టు పెట్టుకొని అమ్ముకుంటామా? మన దగ్గర ఎక్సైజ్ వాళ్ళకి ఏం పని? మన ఇళ్ళ దగ్గర ఎక్సైజ్ వాళ్ళకి ఏం పని? సో ఈ రకంగా కక్షపూరితంగా కేటీ రామారావు గారిని ఖచ్చితంగా జైల్లో వేయాలనేటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇటువంటి రాజకీయాలు చేస్తూ కాలం వెళ్ళబుస్తా ఉన్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, ప్రజల్లో మళ్ళీ మనం ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఆలోచన లేదు. ఈ రోజు వరకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలి కొదిలి పడేసి ప్రజల నడ్డి విరిసి అలా వీళ్ళంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తప్ప ఈరోజు పదకొండు నెలల తర్వాత సాధించింది ఏమి లేదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే శూన్యం తప్ప వీళ్ళు సాధించింది ఏది లేదు. ఈ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ప్రజలందరూ కూడా మనం అనేక వీడియోలు చూస్తూ ఉన్నాం, ఇల్లు గోల కొడతా ఉంటే మరి రైతాంగం ఐదు వందల బోనస్ ఎడిపోయిందని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇల్లు గోల కొడతా ఉంటే కేసీఆర్ గారు ఎక్కడున్నారు రారా అంటా ఉన్నారు. ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి? మనం ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం కూడా ఈ రాష్ట్రం దేశంలో అన్నిటికంటే ఈ దేశం రాష్ట్రం అన్నిటికంటే ముందుండటమే కాకుండా మనం ప్రపంచంతో పోటీ పడాలి అని చెప్పేసి ప్రతి నిమిషం గడిచిన ప్రతి నిమిషం ఆలోచించినాం. కానీ ప్రజల శ్రేయస్సు కోరి మనం ఆలోచిస్తే ప్రజలందరూ కూడా అడక్కముందే ఆకలి అయ్యేటోనికి పొడి కారం వేసి అన్నం పెడితే బాగుంటుంది, కానీ మనం బిర్యానీ పెట్టి బిర్యానీ పెట్టేసరికి ఏమైంది, వేరే ఆలోచనలకి వెళ్ళిపోయింది అంత. కాబట్టి ఇవాళ బాధపడితే ఏముంటుంది చెప్పండి ఈరోజు? అసలు అదే మెడికల్ సైడ్ అయితే మనం అద్భుతాలు సృష్టించేటోళ్ళం రేపు. ఇవాళ కనుక మన గవర్నమెంట్ ఉంటే అప్పటికే ప్రకటించినా మనం ఎయిర్ అంబులెన్సులు కూడా కొంటామని చెప్పేసి. మరి అంత పెద్ద హాస్పిటల్స్ కడితే దిక్కు దివాన లేనటువంటి పరిస్థితి, బూజులు పట్టిపోతూ ఉన్నాయి. వరంగల్లో ఉన్నటువంటి హాస్పిటల్ అట్నే అయిపోయింది, మిగతా హాస్పిటల్స్ అన్నీ కూడా. నేను మనుగూరులో అయితే హాస్పిటల్ మాది అప్పుడు కరోనా టైంలో నేను అంతకుముందు బిల్డింగ్ కట్టిస్తే రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్న బిల్డింగ్ కట్టిస్తే దాన్ని వాడుకునే తెలివి లేక దాన్ని వాడుకోలేదు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే. తర్వాత నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా కరోనా తర్వాత నేను దాన్ని రీఓపెన్ చేసి వెంటనే నేను కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో విలీనమైన తర్వాత ఇమీడియట్గా కేసీఆర్ గారితో మాట్లాడి హాస్పిటల్ ఓపెన్ చేసి పదమూడు మంది డాక్టర్లను పెట్టినాం. పదమూడు పద్నాలుగు మంది డాక్టర్లు ఉన్నారు. బ్లడ్ బ్యాంక్ పెట్టించినాం. తర్వాత ఈ డయాలసిస్ పేషెంట్లకి డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయించినాం. భోజనాలు ఏర్పాటు చేయించినాం వచ్చిన పేషెంట్లకి. ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేయించిన, అన్ని కన్వీనియంట్ ఏర్పాటు చేపిస్తే ఇవాళ హాస్పిటల్ దివాలా తీస్తా ఉంది. మరి ఇక్కడ హాస్పిటల్ ఎట్లుందో మరి ఇక సేమ్ ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంటుంది. డాక్టర్లు ఉండే పరిస్థితి లేరు, డాక్టర్లు ఉండే పరిస్థితి లేదు. ఏ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఇంత దారుణానికి ఒడిగి ఒడిగట్టినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా మనం వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే తర్వాత ఇక మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మీ అందరికీ తెలుసు, స్టాండ్ సిట్టే, వీళ్ళకి ఏం లేదు, ఉత్తదే.
ఏలుముద్ర వేసి అటెండెన్స్ మన తంబులు వేస్తారు కదా మనకి ఇప్పుడు ఆఫీసులలో పెట్టారు కదా బయోమెట్రిక్, అంతే. స్టాంప్ వేయటం, చేతులు కట్టుకొని నిలబడటమే, నిలబడి నిలబడి ఏ పొండే అంటే వెనక్కి తిరిగి రావటమే తప్ప ఏమీ లేదు. వీళ్ళ వల్ల ఏదేమి లేదు. వీళ్ళతోని ఏదో అనుకున్నారు పాపం, అనుకుంటే అంత ఏమీ లేదు, ఉత్తదే. వాళ్ళకి అది అడ్మినిస్ట్రేషన్ కూడా తెలియదు. లాస్ట్కి వస్తారికే ఈడికి పోవటం సరిపోద్ది, ఇక్కడికి పోయేతానికి సరిపోద్ది. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ఏంది కథ అని తెలిసే పరిస్థితి కూడా లేదు. వేరే వాళ్ళ దగ్గర పోవాలంటే కూడా ఉత్సవపడుతుందట, ఎందుకంటే ఆడిపోతే ఏమంటారు మళ్ళీ కథ అని చెప్పేసి. అది పరిస్థితి, వీళ్ళ పరిస్థితి. ఒక ఎమ్మెల్యేలు గా పరిస్థితిలో ఉంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్దా? ఒకసారి మీరందరూ ఆలోచించాలి. మరి ఈ ప్రభుత్వాన్ని మనం భయపడుతూ మనం ఉంటే మరి ప్రజలకి ప్రజలలో మనం ఖచ్చితంగా ఈ ఆరు గ్యారెంటీలు ఏదైతే ఇచ్చిరో ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేసేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉండాలి, నిగ్గు తేలుస్తూనే ఉండాలి. మన పోరాటం ఆగేటువంటి ప్రసక్తి లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలను కూడా పునర్నిర్మాణం చేద్దాం, అట్లాగే మండల కమిటీలు కూడా పునర్నిర్మాణం చేద్దాం. జిల్లా వారికి ఏ ఒక్క కమిటీని కూడా వదిలిపెట్టకుండా అన్ని కమిటీలు పునర్నిర్మాణం చేసి పోరాటానికి అందరినీ కూడా కార్యకర్తలు నాయకులందరినీ కూడా సిద్ధం చేద్దామని చెప్పేసి దానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలి. దాంతోపాటుగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు భయపడుతూ భయపడుతూ లాస్ట్కి డిసెంబరు ఆఖరికి సంక్రాంతి ముందు సర్పంచ్ ఎన్నికలు పెట్టేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత మనకి ఫిబ్రవరి తర్వాత మార్చిలో ఎగ్జామ్స్ ఉంటాయి, పిల్లల ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి ఫిబ్రవరిలోనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా పెట్టడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మనం గెలిస్తేనే, ఇప్పటికి మనకి ఎమ్మెల్యే లేడు, ప్రభుత్వం లేదు కాబట్టి మరి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మనం గెలిపించుకుంటేనే మన తరపున మన ప్రజాప్రతినిధులు గొంతెత్తి మాట్లాడతారు, నిలదీస్తారు. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి అవకాశం ఉంటుంది. మనం కూడా గౌరవంగా పోయి మన గ్రామంలో పంచాయతీ ఆఫీసులో కూర్చునేటువంటి గౌరవం కూడా మనకు దక్కుద్ది. కాబట్టి చిన్న చిన్న విభేదాలు ఇంకేమన్నా ఉంటే అవన్నీ కూడా మనం సెటరైట్ చేసుకుని ఐకమత్యంతో అందరం కలిసి సమన్వయంతో ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకటి ఇప్పుడు ఇప్పుడే కాదు, ఇంకా మనం ఇంకా నేను రెండు మూడు సార్లు వీళ్ళు కండవ కప్పి ఈ జాయిన్ అయిన ముండా కొడుకులకు అసలు నిజంగా చెప్పాలంటే ధైర్యమే లేదు అసలు. అరే నీ పార్టీ ఏమండి, నేను గులాబీ కండవ కప్పుకున్నా, నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవడానికి ధైర్యం లేదు. ఇప్పుడు కనుక మన కార్యకర్తలు అట్లున్నారు సార్, ఇది భయపడతారు అన్నట్టు ఉన్నది వీళ్ళ కథ. ప్రజాప్రతినిధులు జాయిన్ అయిపోయి ఏమంటా ఉన్నారు వీళ్ళంతా చెప్పండిగా. దేవుని కండవ కప్పుకున్నామట, దేవుని కండవ ఏమండి, దేవుని కండవ కప్పుకోవడానికి ఆడికి ఎందుకు పోవాలి? భద్రాచలం గుడికి పోవాలి, లేకపోతే ఇంకెక్కడన్నా మరి గుళ్ళలకు పోయి దేవుని కండవ కప్పుకుంటారు ఎవరన్నా.
అంటే రేవంత్ రెడ్డి గారు దేవుడు అని చెప్పేసి పోయి ఆయన దగ్గర కండవ కప్పించుకొని దేవుని కండవ కప్పించుకొని అని చెప్తాను. అంటే ధైర్యం లేనటువంటి వాళ్ళు, నేను పార్టీ మారిన ధైర్యం లేనటువంటి వాళ్ళు, మళ్ళీ ఎన్నికలు వస్తే ఎదుర్కోలేనటువంటి వాళ్ళు పోయి జాయిన్ అయ్యారు. చెప్పండి వీళ్ళంతగా వీళ్ళు జాయిన్ అయిన మా ఏంది పరిస్థితి ఇప్పుడు? జాయిన్ అయిన తర్వాత రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. రేపు ఉప ఎన్నిక ఈ రాష్ట్రంలో వంద శాతం జరుగుతుంది. పదికి పది నియోజకవర్గాలు వంద శాతం మనమే గెలుస్తాం. ఎక్కడ కూడా ఎవరు ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. కౌంట్ డౌన్ మొదలైంది, రిజర్వ్లో పెట్టిర్రు, రేపో మాపో జడ్జిమెంట్ ఇస్తా ఉన్నారు. తప్పకుండా వంద శాతం మరి బీఆర్ఎస్ పార్టీ ఈ పది సీట్లని మళ్ళీ కైవసం చేసుకుంటుంది. పార్టీలు మారినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వంద శాతం ప్రజలే బుద్ధి చెప్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎదుర్కోండి, రాజీనామా చేపించి ఎదుర్కోండి. లేకపోతే ఇంకొక నాలుగు రోజులల్లా ఖచ్చితంగా జడ్జిమెంటు బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి కేసు అనుకూలంగా ప్రజలే గెలుస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితులల్లా మరి ఈ ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఉన్నాయి. మన దగ్గర కూడా ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఏదైతే మనం తెచ్చినటువంటి పనుల్ని చాలా వరకు రద్దు చేసిర్రు. మరి నా దగ్గర అయితే రెండు వందల కోట్లు సుమారుగా రద్దు చేసిర్రు. మరి మీ దగ్గర ఎన్ని రద్దు చేసిర్రు? మరి అన్ని రద్దు చేసుకుంటూ పో తెచ్చిన వరకు పూర్తి చేస్తారు కానీ రద్దు చేసుకుంటూ పోతా ఉన్నారు వీళ్ళు. ఇక వీళ్ళు తెచ్చేదైతే ఏది లేదు, గాలి కొత్త వస్తుంది, లేకపోతే లేదు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు పనిచేస్తా ఉన్నారు. కార్లే కట్టి తిరుగుతారు, ఏమి లేదు, ఉత్తదే. నాలుగు సంవత్సరాల తర్వాత ప్రజలు ఎట్లా నిన్న లగచర్లలో ఎట్లా గొడవలు జరిగి ఇదైందో అట్లాగే రేపు ఈ ఎమ్మెల్యేలు ఇంకా గ్రామాలలో పోయేటప్పుడు రేపటి నుండి ఎట్లుంటుందంటే ఇంకో పోలీసులు ఇంకెక్కువ ఉండాలి, ఇంకో పది మంది వెనక పది మంది ముందు ఉండాలి, లేకపోతే గ్రామాలలో పోయే పరిస్థితి లేదు. పోగానే తులం బంగారం ఏమైంది, పెళ్ళిళ్ళకి పోగానే పెళ్ళికి పోగానే ఆనే గల్లబడతారు, తులం బంగారం ఏమైంది బిడ్డ అని అని చెప్పేసి కానీ అక్కడనే అనుకుంటారు. ఇక ముసలి ఉంటే మా పింఛన్ ఏమైంది అని చెప్తారు, అక్కడనే అందుకుంటారు ఇక. కాబట్టి పెళ్ళిళ్ళు బంద్, ఎక్కడికి పోయేది లేదు ఇక అసలే. ఏ ఓన్లీ ఏసీ రూమ్లకే పరిమితం అవుతారు తప్ప వీళ్ళు ఎక్కడ కూడా ప్రజాక్షేత్రంలో తిరగరు, తిరిగే ధైర్యం కూడా లేదు వీళ్ళకని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఒరిగేది ఏమి లేదు, ఏం అయ్యేది కూడా లేదు. పరిస్థితి చూడబోతే ఏం దరిదాపులో కూడా ఏం కనిపించే పరిస్థితి లేదు. మరి ఈ విధంగా వీళ్ళ పరిపాలన సాగుతూ ఉంది. ఖచ్చితంగా మనందరం కూడా ప్రజాక్షేత్రంలో తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మన పక్క ఉంది, ప్రజల పక్షాన మనం నిలబడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరి ఎంతో ధైర్యంగా మీరందరూ కూడా వాళ్ళు ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారో ప్రజాక్షేత్రంలో నాకు తెలుసు. అయినా కానీ మీరు మంత్రి గారి సొంత మండలం అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ధైర్యంగా మీరందరూ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా జిల్లా పార్టీ పక్షాన్ని మిమ్మల్ని అభినందిస్తూ, భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా మీరందరూ జిల్లా పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ ఇచ్చే పిలుపునకు మీరందరూ కూడా మరి సిద్ధంగా ఉండాలి. ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెట్టేంత వరకు మనందరం కూడా కంకణం కట్టుకొని కంకణ బద్దులై పనిచేయాలని చెప్పే సందర్భంగా నేను కోరుకుంటూ.
ప్రత్యేకంగా పత్రికా మిత్రులు, హాజరైనటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.